తెలంగాణ సెక్రటేరియట్లో అనధికారికంగా ఆంక్షలు అమలవుతున్నాయి. ఆధార్ కార్డు ఆధారంగా ఎంట్రీ పాస్ తీసుకుంటే అనుమతించడం రెగ్యులర్గా జరిగేది. కాకపోతే ఇప్పుడు పాస్ ఉన్న వన్ కండిషన్ అంటున్నారట. సెక్రటేరియట్లో ఏ ఫ్లోర్కైనా పాస్ తీసుకుని వెళ్ళొచ్చు, ఏ ఆఫీసర్నైనా కలవచ్చు, కానీ ఆ ఒక్క ఫ్లోర్కి మాత్రం నో ఎంట్రీ అంటున్నారట. జనరల్గా సీఎం ఉండే ఫ్లోర్కు ఇలాంటి ఆంక్షలు పెడతారు. కానీ ఇక్కడ మాత్రం సీఎం ఫ్లోర్ కన్నా రెండవ ఫ్లోర్లోనే ఎక్కువ ఆంక్షలున్నాయట. అదే సెక్రటేరియట్లోని రెండవ అంతస్తు సచివాలయంలోని second floor deputy C M Bhatti Vikramarka ఆర్థిక శాఖ ఆఫీస్ ఉంటుంది. దాంతో ఆ ఫ్లోర్లో టైట్ సెక్యూరిటీ కొనసాగుతుంది. అయితే ఆ ఫ్లోర్కు వెళ్లాలంటే ఉద్యోగులు, పబ్లిక్ కూడా ఇబ్బందులు తప్పడం లేదట. రకరకాల పనుల కోసం సెక్రటేరియట్ వచ్చేవారిని రెండవ ఫ్లోర్కి మాత్రం ఎస్పీఎఫ్ పోలీసులు అనుమతించడం లేదు. ఫలితంగా ఆ ఫ్లోర్లో ఉన్న ఇతర విభాగాల ఆఫీసర్లకు వెళ్లాలంటే కూడా వేరే మార్గం నుంచి వెళ్లాల్సి వస్తుందట. అయితే ఇక్కడ జనంతో నిత్యం ఇబ్బందులు కలుగుతుండటంతో సెకండ్ ఫ్లోర్ డ్యూటీ చేయటానికి ఎస్పీఎఫ్ సిబ్బంది కూడా భయపడుతున్నారట. ఇదిలా ఉంటే cm revanth ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలన నడిపిస్తున్నారంటున్నారు. ప్రజల కోసం ప్రగతి భవన్ క్యాంప్ ఆఫీస్ గోడలు కంచెలను సైతం బద్దలు కొట్టి అందర్నీ కలుస్తున్నామని చెప్పుకుంటున్నారు. మరి సెక్రటేరియట్లో ఈ నిషేధాజ్ఞలు ఎందుకని విజిటర్స్ గుసగుసలాడుకుంటున్నారు. అయితే దీనికి కారణముందట. పాత బకాయిల కోసం సచివాలయం చుట్టూ వందల మంది చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. వీరందరి పని ఉండేది సెకండ్ ఫ్లోర్లోనే. గత రెండు మూడేళ్లుగా రకరకాల పనులు చేసిన ప్రైవేట్ కాంట్రాక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగులు బిల్లుల కోసం, జీపీఎఫ్ నిధుల కోసం ఏళ్ల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈ డబ్బుల కోసం సెక్రటరేట్కు వస్తే వారిని ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న ఛాంబర్ వైపు అనుమతించడం లేదట. ఒకవైపు ప్రభుత్వ నిధులు లేవని చెప్తూనే కొందరికి మాత్రం అడ్డదారిలో ఎప్పటికప్పుడు చెల్లింపులు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చిన్న చిన్న కాంట్రాక్టర్లు వివిధ రకాల బిల్లుల కోసం వేచి చూస్తున్న ఉద్యోగులను మాత్రం పట్టించుకోవడం లేదట. చివరకు వేతన బిల్లులు బకాయిలు సైతం ఏడాది కాలంగా చెల్లించడం లేదట. ఇటు రిటైర్మెంట్ బెనిఫిట్లు అయితే ఎప్పుడు వస్తాయో కూడా తెలియనిది ఉందట. ఇప్పటికే పలువురు కాంట్రాక్టర్లు ఏకంగా సెక్రటరేట్లోనే ఆందోళన చేశారు. పెండింగ్ బిల్లుల కోసం ధర్నా చేసిన వారిపైన కేసులు కూడా నమోదు చేశారు. ఇలా రోజు వందల మంది జనం వస్తుండటంతో ఆర్థిక శాఖ చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ తప్పించుకొని తిరుగుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. నిధుల కొరత కారణంగా బిల్లులు చెల్లించలేక, వచ్చిన విజ్ఞప్తులను పరిష్కరించలేక ఛాంబర్లో కూర్చోవటమే మానేశారట ఆయన. రోజువారీ పనులను మరో సెక్రటరీ ఛాంబర్లో కూర్చొని చేసుకుంటున్నారనే టాక్ నడుస్తుంది. ఏదో కొద్దిసేపు అలా వచ్చి ఎవరికంటా పడకుండా ఇలా వెళ్లిపోతున్నారని ఆయన ఛాంబర్లోని సిబ్బంది గుసగుసలు పెట్టుకుంటున్నారు. ఉన్నత స్థాయిలో ఉన్న అధికారే సమస్యలు పరిష్కరించకుండా ఇలా ఎన్ని రోజులు తప్పించుకొని తిరుగుతారని విమర్శలు వస్తున్నాయి. ఆర్థిక శాఖను పట్టి పీడిస్తున్న ఆర్థిక సమస్యలు ఎప్పటికి తీరేనో, బిల్లుల చెల్లింపులు ఎప్పుడు గాడిన పడేనో చూడాలి మరి.